Global star Ram Charan Buchibabu కాంబినేషన్స్లో ఓ కొత్త మూవీకి శ్రీకారం చుట్టబోతున్నారన్న విషయం తెలిసిందే. అయితే ఈ మూవీ సెట్ ఖర్చు అన్ని కోట్ల రూపాయల? ఎవరైనా ఒక సెట్కి ఇంత ఖర్చు చేస్తారా అని సినీ ఇండస్ట్రీలో ప్రముఖులు ఆశ్చర్యపోతున్నారు. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గురించి మనకందరికీ తెలిసిందే. రామ్ చరణ్ ప్రస్తుతం తమిళ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో రూపొందుతున్న గేమ్ చేంజర్ సినిమాలో నటిస్తూ బిజీ బిజీగా ఉన్నారు. ఇప్పటికే ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమా కోసం అభిమానులు ఎంతో ఆతురతగా ఎదురు చూస్తున్నారు. అంతేకాకుండా త్రిబుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ హీరోగా నటించిన సినిమా కావడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. కాకపోతే రామ్ చరణ్ రాజమౌళి గారి దర్శకత్వంలో నటించిన హీరో తర్వాత సినిమా ఫ్లాప్ అవుతుంది అనడం ఆనవాయితీగా వస్తున్న విషయమే. అయితే ఆనవాయితీని ఈసారి రామ్ చరణ్, ఎన్టీఆర్ చెరిపేస్తారా లేదా అన్నది చూడాలి. ఇకపోతే ఈ సినిమా తర్వాత రామ్ చరణ్ బుచ్చిబాబు దర్శకత్వంలో తెరకెక్కబోయే ఆర్సీ ఫిఫ్టీన్ సినిమాలో నటించడానికి సిద్ధంగా ఉన్న విషయం తెలిసిందే. ఈ నెల నుంచి రామ్ చరణ్ సెట్స్లో అడుగు పెట్టనున్నాడు. గేమ్ చేంజర్తో పాటు వరుసగా ఈ సినిమా షూటింగ్లో పాల్గొనబోతున్నారు చెర్రీ. గత కొద్ది రోజులుగా దర్శకుడు బుచ్చిబాబు సినిమా పనుల్లో బిజీగా ఉన్నారు చరణ్. తాజాగా ఈ సినిమాకి సంబంధించిన ఆసక్తికర అప్డేట్ నెట్టింట చక్కర్లు కొడుతోంది. అదేమిటంటే ఈ మూవీ షూట్ కోసం భారీ విలేజ్ సెట్ వేస్తున్నారని ఫిలిం నగర్ సర్కిల్ సమాచారం. సినిమాలో సెవెంటీ పర్సెంట్ షూటింగ్ ఈ సెట్లోనే జరుగుతుందట. అందుకే ఈ సెట్ కోసం మైత్రి మూవీ మేకర్స్ భారీ మొత్తంలో ఖర్చు పెడుతున్నట్టు సమాచారం. దాదాపు ముప్పై ఐదు కోట్ల నుంచి యాభై కోట్ల మధ్యలో ఈ సెట్కి ఖర్చు అవుతుందట. విలేజ్ సెట్ సహా బ్యాక్ డ్రాప్ బాగా ఓల్డ్ కావడంతో అంతా సహజసిద్ధంగా రావాలంటే ఆ మాత్రం ఖర్చు తప్పనిసరిగా భావించి నిర్మాణ సంస్థ ఎక్కడా వెనక్కి తగ్గకుండా వచ్చేస్తుందట. ఈ బడ్జెట్ కేవలం ఈ ఒక్క సెట్ కోసమేనట. అదనంగా నిర్మించాల్సిన చాలా సెట్స్కి సంబంధించి ఇంకా బ్యాక్ ఎండ్ వర్క్ జరుగుతుందట. వాటి కోసం కూడా భారీగానే ఖర్చు అవుతుందని చిత్ర వర్గాల నుంచి అందుతున్న సమాచారం. సెవెంటీ పర్సెంట్ షూటింగ్ అంతా సెట్స్లోనే కాబట్టి సెట్స్కే ఎక్కువ బడ్జెట్ కేటాయిస్తున్నట్లు తెలుస్తుంది. ఈ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవడంతో చెర్రీ అభిమానులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. మరి ఈ సినిమాకు సంబంధించి మరిన్ని అప్డేట్లు, వివరాలు తెలియాలంటే మరికొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే.